అలాగే వాక్యం ఒకసారి పలుకుతాం, తర్వాత మార్పు లేదు. దేవుడు ఒకరోజు పలుకుతాం, మార్పు లేదు, అయ్యా వేస్ట్, ఈ వాక్యం పనికి రావట్లేదు, నేను ఇంకేదన్నా ట్రై చేస్తాను. నీకు నిజమైన దేవుడు ఎవరో తెలుసు, ఈ వాక్యం సత్యమని తెలుసు, కానీ మార్పు రావట్లేదని వదిలేసి వెళ్ళిపోతాం మనం. మార్పు రావట్లేని ఎక్కడికెక్కడో తిరుగుతూ ఉంటాం. కానీ మనం నిజంగా వాక్యాన్ని పట్టుకుని ఈరోజు మనం పలుకుతున్నామా లేదా? ఈ ఔషధం వంటి మాటలు ఆచరణలో పెడితే నా జీవితంలో అద్భుతాలు చూస్తామని చెప్పి మనము అది జరిగేంత వరకు వదిలిపెట్టకుండా మాట్లాడితే మన మాటలు ఔషధంగా ఉంటాయి, మనము క్రీస్తు రాయబారిగా మారుతాం. హల్లెలూయా. ఎనిమిదవదిగా చూసుకుంటే వెను తిరగకు. అందరూ పక్కన చెప్తారా వెను తిరగకు? ఏంది ఉప్పు గురించి చెప్తా వెను తిరగకు అంటారా అనిపిస్తుంది. దాని దగ్గరికే వస్తాను. ఉప్పు గురించి గుణగానం గురించి మనం మాట్లాడాము. వెను తిరిగి bible లో ఒకళ్ళు ఏం స్తంభం అయ్యారు చెప్పండి గట్టిగా. మనం ఇక్కడ మాట్లాడకపోతే మన లోకంలో ఓడిపోతామండి. ఇక్కడ ఇది ఒక ట్రైనింగ్ సెంటర్. ఇక్కడ ఎంతసేపు ఉంటాం? గంట, 2 గంటలు, మహా అంటే 3 గంటలు కూడా ఉండమేమో. కానీ లోకంలో ఎంతసేపు ఉంటున్నాం మనం? చాలాసేపు ఉంటున్నాం. ఆదివారం ఇక్కడే మనం దేవుని వాక్యం మనం మాట్లాడకపోతే మనం ఓటమి అనుభవిస్తాం, అది డెఫినెట్ ఖాయం. ఎందుకంటే ఇక్కడే మనం దేవుని ఆరాధించకుండా, ఇక్కడే మనం హల్లెలూయా దేవుని స్తోత్రం, ఇంతకాలం నువ్వు కాపాడిన దేవా మీకు వందనాలు, రక్తం ద్వారా నాకు విమోచన ఇచ్చే వందనాలు అని మనం చెప్పలేకపోతే, ఇక్కడే మనం వాక్యం పలకలేకపోతే, ఇక్కడే మనము వెనుదిరిగిపోతే లోకంలో ముందుకెళ్తామా? ఇక్కడ మనం ముందుకెళ్తే, ఇక్కడ మనం ఎంత పవర్ఫుల్ గా సంఘంలో ఉంటే అక్కడంత పవర్ఫుల్ గా మనం లైఫ్ లీడ్ చేస్తాం. కొంతమంది ఇక్కడ చేసి లోకంలో వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కానీ మనం ఒక ట్రైనింగ్ సెంటర్గా మనం తీసుకోవాలి. ఇక్కడ వాక్యాన్ని మనము సీరియస్గా, వాక్యాన్ని అంటే ఒక ఖచ్చితమైన వైఖరితో మనం వాక్యాన్ని తీసుకున్నప్పుడే మనము ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. వెనుదిరగకు అనే అంశం చూద్దాం. మీ విశ్వాసయాత్రలో పరిశుద్ధాత్మలో ముందుకు పరిగెత్తే గానీ మనము ఈ విశ్వాసయాత్రలో ముందుకు వెళ్ళలేము. అయితే ఆదికాండం 19వ అధ్యాయం 26వ వచనంలో ఏముందో ఒకసారి చూద్దాం. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఏమైంది? ఉప్పు స్తంభం ఆయను. ఈ రోజులో ఇంకా ఎంతమంది వెనక్కి తిరిగి చూస్తున్నారు? ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి సంఘానికి వచ్చి, అంటే తప్పుగా అనుకోకండి, హృదయంలో ప్రేరేపణ వస్తుంది చెప్తున్నాను. ఇంటికి వెళ్ళి తొందరగా వండుకోవాలని అనుకుంటున్నామా, లేదంటే గ్యాస్ స్టవ్ ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నామా? తప్పు కాదు, అంటే అవి మంచిదే, కానీ వాటి గురించి ఆలోచించడం వల్ల ఏంటి మనకు లాభం? దేవుడు చూసుకుంటా నమ్మకం ఉండాలి. ఆకలిది ఏముంది, దేవుడే బలపరుస్తాడు. ఈ జీవాహారం మనం పొందుకుంటే నేను ఇంకా బలంగా ఉంటాను, ఇంకా బలంగా ఉంటే ఆత్మలోకాన్ని నేను డామినేట్ చేస్తాను, అధిగమిస్తాను, నా జీవితంలో నేను ముందుకెళ్తాను అన్న వైఖరితో ఉండాలి. ఆమె ఎందుకు చూస్తుందో ఇక్కడ స్పష్టంగా మనకు రాయబడలేదు, కానీ జస్ట్ వెనక్కి తిరిగి చూస్తుంది అంతే. మన విశ్వాసయాత్రలో దేవుడు ఏం చెప్తాడు? నాగల మీద చేయి పెట్టిన వెనక్కి తిరిగి చూడొద్దు. మన విశ్వాసయాత్రలో ముందుకు వెళ్ళేటప్పుడు ఇంకా లోకం వైపు చూడొద్దు. ఇంకా ఈ రోజు ఆత్మదేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, మన విశ్వాసయాత్రలో బాప్తిసం తీసుకొని రక్షణ పొంది ఒకవేళ ముందుకు వెళ్తా ఇంకా మనం మన పాప జీవితం వైపు చూస్తున్నామా? మనం ఏదో కోల్పోయామని వెనక్కి తిరిగి చూస్తున్నామా? మనం అట్లా చేస్తే బాగుండని చూస్తున్నామా? అక్కడ ఏం జరుగుతుందో అని చూస్తున్నామా? మళ్ళీ మనమే పరీక్షించుకోవాలండి. అలా వెనక్కి తిరిగి చూసినప్పుడు ఉప్పు స్తంభం అయింది, అక్కడే ఆమె విడవబడింది. లోతు భార్యని తీసుకెళ్ళాడా అండి ఉప్పు స్తంభాన్ని? చెప్పండి. ఉప్పు స్తంభం అయిన తర్వాత లోతు తీసుకెళ్ళాడా అండి? తీసుకెళ్ళలేదు. దూతలు తీసుకెళ్ళిపోయినాయి. మీరు పరిగెత్తండి, ముందుకే పరిగెత్తాలి, వెనక్కి తిరిగి చూడటానికి లేదు. యేసయ్య రక్షణ పొందిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడటానికి లేదు. ఉప్పు స్తంభమైనా కూడా అక్కడే ఉండిపోవాల్సిందే. అందుకనే మీరు పక్కన చెప్పండి, మనం వెనుదిరిగి చూడకూడదు. ఉప్పు స్తంభం అయితే అక్కడే విడవబడతాం. దేవుడు మనతో చెప్పే మాట ఏంటంటే, మీతో నాతో మనందరితో వెనుదిరిగి చూస్తే ఉప్పు స్తంభం అయిపోతాం, విడవబడతాం. హల్లెలూయా. పదవదిగా రూపాంతరం పొందుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు చూసుకుందాం. మనం ఇవన్నీ చూసుకున్నాం కదా. దేవుడు మనతో ఇవన్నీ చెప్పినప్పుడు దేవుడు లాస్ట్లో ఏం కోరుకుంటున్నాడు? మనం రూపాంతరం చెందాలి. మనం రూపాంతరం చెందాలి, యేసయ్య కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్తా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12:2లో, సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొంచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. మీరు ఈ లోక మర్యాద అనుసరించక ఉత్తమమైనను అనుకూలమైన సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొని మారు మనస్సు మరి మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? మన దేహము సజీవ యాగంగా ఇవ్వాలి. మనము మన డబ్బులు ఇవ్వచ్చు, మన ఇక్కడికి వచ్చి స్తుతి చెప్పచ్చు, కానీ మిగతా జీవితం అంతా దేవునికి ఒక సజీవ యాగం. ఇక్కడిచ్చే యాగాలు, ఇక్కడిచ్చే నైవేద్యాలు, ఇక్కడ సంఘంలో ఇచ్చే అర్పణలు కాదు నేను కోరుకుంటుంది. సజీవ యాగంగా మీ శరీరాన్ని సమర్పించండి, అట్టి యాగములు నాకు ఇష్టం అని చెప్తా ఉన్నాడు. తర్వాత ఏం చెప్తున్నాడు? ఈ లోక మర్యాదలను మీరు అనుసరించద్దు. లోకానికి మనకి వ్యత్యాసం ఉంది. అలా వ్యత్యాసం లేకపోతే లోకంతో కలిసిపోతే మనం విడవబడతామని మరొకసారి గుర్తు చేస్తానండి. ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఏది ఉత్తమము, ఏది అనుకూలము, ఏది సంపూర్ణమైన దేవుని చిత్తము అని మనం పరీక్షించాలి. ఎలా పరీక్షిస్తాము? ఎలా పరీక్షిస్తామండి? ఈ రోజుల్లో మనము నీటి పరీక్షకి ఒక టెస్ట్ ఉంది, రక్త పరీక్షకి ఒక టెస్ట్ ఉంది. మనల్ని ప్రతి ఒక్క స్కాన్ చేస్తారు. మన దేహమంతా స్కాన్ చేస్తారు, అవునా కదండి? సిటీ స్కాన్లో అందరు గమనించాలండి. చివరికి వచ్చేసాం. మన దేహమంతా పరీక్షించే యంత్రాలు వచ్చినాయి. ఈరోజు మనము మనల్ని మనం దేని ద్వారా పరీక్షించుకోవాలి?
ఇది మన పరీక్షించే యంత్రం, ఇది మనం పరీక్షించే ఆత్మ, ఇది మనం పరీక్షించే ప్రతి ఒక్క అస్త్రం. ఇదే మనల్ని పరీక్షిస్తుంది. ఈ వాక్యంలో మనల్ని మనం ఎప్పుడు పరీక్షించుకున్నాం? దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఇక్కడికి వచ్చే ముందు అద్దం చూడలేదు అన్న వాళ్ళు చేయి పక్కెత్తండి. ఇక్కడికి వచ్చే ముందు అద్దం నేను చూడలేదు, పొద్దున్న లేచినప్పటి నుంచి నేను అద్దం చూడలేదు అన్న చేయి పైకెత్తండి ప్లీజ్. అద్దం చూసారా చూడలేదా? పొద్దున్న నుంచి చూసారు కదా, నేను కూడా చూసుకున్నాను, గుండె అయినా కానీ చూసుకుంటాను. ఎందుకు చూసుకుంటాం? బాగున్నామా లేదా, ఆ బట్టలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, బట్టలు వేసుకున్నామా లేదా, మనం అంతా కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడన్నా ఏదన్నా కళ్ళల్లో పొద్దున్నే లేచితే కళ్ళల్లో ఏమన్నా ఉందా లేదా, అంతా తీసుకున్నామా లేదా, ఇక్కడ ఏదైనా బ్రష్ చేసి బయటకు చూస్తే అన్నా సరిగా మొహం ఉందా లేదా, ఇవన్నీ చూసుకుంటాం. ఎందుకు? మనల్ని మనం దేహానికి ప్రాముఖ్యత ఇస్తున్నాం, దేహాన్ని పరీక్షిస్తున్నాం. మన ఆత్మ గురించి ఏంటని ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చిన్న నేను క్షమించండి, నేను దేవుని ఆత్మ చేత మాట్లాడేవాడిని, కానీ ఇక్కడ ఎవరున్నారో పేర్లు కూడా తెలియదు. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, పరీక్షిస్తున్నారా మీరు? వాక్యం అనే అద్దంలో మనల్ని మనం పరీక్షించుకుంటున్నామా, పరిశోధిస్తున్నామా? ఏది ఉత్తమము, ఏది ఉత్తమము? ఈ రోజు వచ్చే ముందు నేను చూసుకున్నాను, నా దగ్గర ఉన్న డ్రెస్లో కొంచెం మంచి డ్రెస్ ఏది, అందరి ముందు బాగుండాలి అన్న ఉద్దేశం నాకుందండి. మనకు కూడా ఉంటుంది కదా, మనం దేవుడి దగ్గర మంచిగా రాకపోతే ఇంకెవరి దగ్గర వస్తాం? ఇప్పుడు మనం బయట ఫంక్షన్లకి దేవుడు ఫంక్షన్ల దగ్గరికి మంచి మంచి బట్టలు వేసుకెళ్తాం, దేవుని దగ్గరికి ఎందుకు వేసుకున్నాం? అయ్యా బీద స్థితిలో ఉంటే దేవుడు నన్ను పరిశుద్ధులుగా అనుకుంటారనా? అనుకో, అట్లా ఏముండదు. దేవుడు పై వస్త్రాలు చూసేవాడు కాదు. మన ఎవరము? రాజులు, యాజక సమూహం. మనం రాజులు, యాజకులైన సమూహం. మనం ఎలా రావాలి? మనకున్న దాంట్లోనే మంచి తీసుకుని రావాలి. ఇప్పుడు నేనేం కొనుక్కొని రాలేదు, నాకున్న దాంట్లోనే మంచి తీసుకొచ్చాను. అట్లానే ఉన్న దాంట్లో మనం మంచిగా ఉండి దేవుని దగ్గరికి ఆలయంలో ఆయన ఆరాధించడానికి మనం ఆసక్తిగా రావాలి. అంతేగాని నేను ఇక్కడేమి మీరు మా మంచి బట్టలు, కొత్త బట్టలు, ఏదో ఉన్నతమైన బట్టలు వేసుకుని రావాలి కాదు నా ఉద్దేశం. మంచిగా రావాలి. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మ్యాక్సిమం మనం ఉన్న దాంట్లో మంచి తీసుకొని రావడము, అలా మనము గమనిస్తుంటాం కదా. అలానే మనము ఉత్తమమైంది ఏంటి? నేను ఉదాహరణ ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఉత్తమమైంది ఏంటంటే మనం వేసుకొని రావడానికి ట్రై చేస్తాం. ఇక్కడికి కాకపోయినా మనం పెళ్లికి వెళ్ళేటప్పుడు నేను ఉత్తమం వేసుకెళ్తాం కదా. అప్పుడు ఆ ఉత్తమమైంది వాక్యంలో మనకేముంది, ఆ వాక్యంలో గుణగణాలు ఉత్తమైన వాటిని మనం చూసినప్పుడు మనకేది అనుకూలమో, అనుకూలం అంటే మనకి పరిస్థితిలో అనారోగ్యం ఉన్నప్పుడు అనుకూలమైన వచనం ఏంటి? ఇందాక చెప్పాను, ఆయన పొందిన కలిసి స్వస్థపడ్డాను. బాధల్లో ఉన్నప్పుడు నేను తలగా ఉంటాను కానీ తోకగా ఉండను. మన పనిలో, మన చదువుకునే స్థితిలో చదువు తక్కువ ఉంది, నేను లాస్ట్ ర్యాంకర్ని అయినప్పుడు నేను ఏం చేయాలి? నన్ను తలగా ఉంచుతాను తోకగా ఉంచడు అన్న వాక్యం గుర్తు రావాలి. అనుకూలమైన వచనాలు తీయాలి. ఈ రోజు మనం ఎతుకుతాం, మనకి బట్టలు ఏం కావాలంటే ఎతుకుతాం. ఆన్లైన్ అయిపోయింది అంతా, అంతా ఎతుకుతున్నాం ఫోన్లో. అనుకూలమైన వాటిని ఎతుకుతున్నామా లేదా? ఎంతమందికి అర్థమవుతుంది ఏం చెప్తున్నాను? మీషోలు, ఏజియోలు, లేదా ఈ టంటూరులో షాపులు ఎక్కడ బాగుంటాయి, స్వీట్స్ కొండ స్వీట్సే బాగుంటాయని పోతాం, అవునా కదా?
అనుకూలమైన వాటిని ఎత్తుక్కుంటా పోతుంటాం, ఉత్తమమైందని ఎత్తుకుంటా పోతున్నాం. ఈ రోజు వాక్యం ఎంత ఉత్తమైందో మనకు అర్థం కావట్లేదు, ఇంకా మనం తీయట్లేదు. అనుకూలమైన వచనాలు ఏమున్నాయి మనం తీయట్లేదు. అనుకూలమైన వచనాలు నా పరిస్థితికి ఏమున్నాయి, ఆత్మదేవుడు నాతో మాట్లాడు అని చెప్పి మనం తీయాలండి. అంతేగాని ఒక ఉదాహరణ చెప్తాను. అనుకూలమైన వచనం అని చెప్పి ఇట్లా తీసేసి ఏముంటదంటే ఒక వ్యక్తి ఊరేసుకున్నాడు అని వస్తుంది ఇట్లా తీయగానే, అది మనకు అనుకూలమైన వచనం కాదు. మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు తెరిచి నువ్వు కూడా అలా చేయని ఉంటది, అది మనకు అనుకూలమైన వచనం కాదు. ఆత్మ ప్రేరేపణ కొలది మనము రోజు ఒక వచనం చదువుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం చదివాము, రేపు మళ్ళీ తీసినప్పుడు 2వ అధ్యాయం చదవాలి, ఎల్లుండి 3వ అధ్యాయం నుంచి అలా వరుసగా చదువుకుంటూ వెళ్ళాలి. అంతేగాని అనుకూలమైన ఇట్లా తీసేసి అది నాకే అనుకోకూడదు. లేదా మనకి మన ఆత్మ ప్రేరేపించినప్పుడు ఏమంటారు, ఇప్పుడు నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, నేను అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నానండి సపోజ్ అనుకుందాము, నేనేమనుకుంటాను, నువ్వు అక్కడికి వెళ్ళనే వచనం ఎక్కడొస్తే ఇది నాకే అనేసుకుంటాను. అర్థమైందా? లేదా పలానా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, పలానా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయి గురించి ఓకే ఆ అమ్మాయి కావాలి అబ్బాయి కావాలనుకుంటా ఉంటాను అనుకోండి, వాక్యంలో ఆ చేసుకో చేసుకో ఆ ముందుకెళ్ళు అని వస్తే ఇది నాకే మాడే అనుకోకూడదు. ఆత్మ మాటలు మనం గ్రహించాలి. సాతాను కూడా వాక్యంతో మాట్లాడతాడు. అర్థమవుతుందండి? యేసే 40 రోజులు ఉపవాసం వెళ్ళి వచ్చినప్పుడు సాతాను వాక్యంతో శోధించాడు. నువ్వు కుమారుడైతే కింద పడు, నీకు పాదముకి దెబ్బ తగలకుండా రాయి తగలకుండా నిన్ను చూస్తారు, రాళ్ళని రొట్టెలుగా చెయ్యి, వాక్యంతోనే మాట్లాడతాడు. అప్పుడు దేవుడు ఏం చెప్తాడు? నువ్వు దేవుడైన యెహోవాను శోధించకు, వెళ్ళిపో. సో మనం ఏం చేస్తామంటే ఆత్మలో మనం వెళ్తున్నప్పుడు ఉత్తమమైన దాన్ని ఎత్తుక్కోవాలి, అనుకూలమైన దాన్ని ఎత్తుక్కోవాలి. ఆత్మ చేత ప్రేరేపించబడి మనము దాన్ని ఒక అద్దంలాగా చూసుకొని మనము 1కి 2 సార్లు పరీక్షించి పరిశోధించుకొని ముందుకెళ్ళాలి. సో చివరిగా మనము రూపాంతరం, మన మనస్సు మారి నూతనమై రూపాంతరం చెంద, పక్కన చెప్తారా? మన మనస్సు మారి రూపాంతరం పొందాలి. 10వది, యేసే కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి. మనము వధువు, ఆయన మన వరుడు. సంఘము కోసం ఆయన తిరిగి వస్తున్నాడు. మనము ఈ పైన చెప్పున్న ఉప్పు సారం కలిగి ఎలా ఉండాలో ఈ అంశాలన్నీ మనం గుర్తుపెట్టుకొని ఆత్మ ప్రేరేపణ చెప్పున మనం వెళ్ళి మనము ఈ అద్దంలాగా ఈ వాక్యంని మనం అద్దంలాగా మనం చూసుకొని ముందుకు వెళ్తే కొద్దీ దేవుని కృప మనకి తోడి ఉండి నడిపిస్తుందండి. ఆ సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడే దేవుడు వచ్చినప్పుడు మనము ఎత్తబడతాం. హల్లెలూయా. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించుగాక. అలాగే అందరం కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ప్రార్థిస్తున్నామా?
తండ్రి, మీకే వందనాలు, మీకే స్తుతి, మీకే స్తోత్రం చేసుకున్నాను. ఇంతవరకు మీరు మాతో మాట్లాడారే మేము నమ్ముతున్నాం. నేను అవునండి, ఉప్పు సారం కలిగి ఉంటేనే అది ఉపయోగకరం. ఆ సారం రావాలంటే మీ ఆత్మ చేత ప్రేరేపించబడి మీ వాక్యమైన అద్దంలో మేము ఎప్పుడు చూసుకుంటా ముందుకు వెళ్తేనే, వెనక్కి తిరిగి చూడకుండా ఉంటేనే, రక్షింపబడిన తర్వాత వెనుదిరగకుండా ఉంటేనే ఆ ఆత్మ మీతో చేరిద్దినాను. మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యం మా హృదయాల్లో భద్రపరుచుకొని 100% ప్రతిఫలం పొందుకునేలాగా, అనేక మందికి మేము ఆశీర్వాదకరంగా ఉండేలాగా మీరు సాయం చేయండి. ఈ వాక్యాన్ని మేము ఆచరణలో పెట్టేలాగా, కేవలం వినుమట్టుకే కాకుండా చేసే వారిలాగా ఉంటే మేము ఫలం పొందుకుంటామని చెప్పి వాక్యంలో సెలవిచ్చాను. మేము వినుమట్టుకే కాకుండా వాటి చేసేవాళ్ళలాగా, వాక్యంలో బలపడేలాగా, ఆత్మచేత నడిపింపబడేలాగా, ఆత్మచేత నడిపింపబడేలాగా ఉండేలాగా మీరు సాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసయ్యకే సమస్త మహిమ ప్రభావం కలుగును గాక. ఆమేన్.